రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై ఐదో తేదీన ఒక ప్రత్యేకమైన రోజుగా చెప్పుకోవచ్చు. క్రిస్మస్ స్పెషల్ ఏంటంటే, షర్మిల గారు తన తండ్రికి, తన సోదరుడికి లేదా తన కుటుంబానికి, వైఎస్ఆర్ కుటుంబానికి ప్రధానమైనటువంటి శత్రువు ఎవరైనా ఉండారు అంటే వ్యక్తిగతంగా కానీ రాజకీయ పరంగా రెండు విధాల ప్రధాన శత్రువు ఎవరంటే చంద్రబాబు నాయుడు. రాజకీయపరమైనటువంటి శత్రుత్వమే అయితే రాజకీయాల వరకే ఉంచి పర్సనల్గా కలిసే అవకాశాలు ఉన్నాయి. పర్సనల్గా చాలామంది కూడా కలుస్తూ ఉంటారు రాజకీయం పక్కన పెట్టి. చంద్రబాబు నాయుడు గారి వరకు వస్తే ముఖ్యంగా రాజకీయ శత్రువే కాదు, వైఎస్ఆర్ కుటుంబాన్ని రాజకీయాల్లో లేకుండా చేయాలి. వైఎస్ మరణం తర్వాత వైఎస్ఆర్ వైఎస్ఆర్ తాలూకు, రాజశేఖర రెడ్డి తాలూకు మరకలు మచ్చలు కూడా ఈ భూమి మీద ఎక్కడా రాజకీయాల్లో ఉండకూడదని పరితపించినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. తన కొడుకు వయసు ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అలాంటి జగన్మోహన్ రెడ్డి మీద తన తండ్రి మరణం తర్వాత సోనియా గాంధీ గారితో చేతులు కలిపి సోనియా గాంధీ గారు పెట్టిన కేసులు తాలూకుకి వాటికి తిను సపోర్ట్ డాక్యుమెంట్ వేసి ఎర్రంనాయుడు ద్వారా కావచ్చు, మరికొందరు తెలుగుదేశం నాయకుల ద్వారా జగన్మోహన్ రెడ్డిని పదహారు నెలలు జైలులో పెట్టడంలో ప్రధానమైనటువంటి వ్యక్తులలో చంద్రబాబు నాయుడు. ఎంత దారుణమైనటువంటి కక్ష అంటే జగన్మోహన్ రెడ్డికి బెయిల్ రాకూడదు, జగన్మోహన్ రెడ్డి బయటికే రాకూడదు, జగన్మోహన్ రెడ్డికి ఎలాంటి సౌకర్యాలు జైల్లో ఉండకూడదు అనేటటువంటి కక్షపూరితమైనటువంటి కేసులు వేసి కోర్టుల ద్వారా ఎన్నో ప్రెషర్లు తీసుకొచ్చినటువంటి వ్యక్తి. పర్సనల్గాను రాజకీయంగాను రెండు రకాలుగా జగన్మోహన్ రెడ్డిని అవమానకర రీతిలో అవమానిస్తూ విచిత్రమైనటువంటి విమర్శలు చేసినటువంటి పార్టీ కావచ్చు చంద్రబాబు నాయుడు యొక్క పార్టీ. ఈనాటికి సైకో అని, శాడిస్ట్ అని, ఇంకా ఏవేవో మనం ఉచ్చారణకు కూడా వీలు కానటువంటి విమర్శలు చేస్తూ ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి పతనమే పరమావధిగా చేస్తున్నటువంటి పార్టీ చంద్రబాబు నాయుడు పార్టీ కావచ్చు, చంద్రబాబు నాయుడు కుటుంబం కూడా కావచ్చు. అలాంటి వ్యక్తి తాలూకు ఇంటికి షర్మిల గారు క్రిస్మస్ గిఫ్ట్ పంపడం, అందున స్పెషల్ ఏంటంటే నారా వారి కుటుంబానికి వైఎస్ఆర్ కుటుంబం నుంచి క్రిస్మస్ గిఫ్ట్ అనేటటువంటి ఒక క్యాప్షన్ రాసి పంపించడం, ఆ క్యాప్షన్ అదే క్యాప్షన్తో నారా వారి కుటుంబం నుంచి వైఎస్ఆర్ కుటుంబం వారికి thanks అని nara lokesh గారు ట్వీట్ చేయడం, ఇవన్నీ చూస్తూనే ఉన్నాం. అయితే ఇంత కుట్ర పొందినటువంటి వ్యక్తికి ఈమె ఈరోజు విషెస్ తెలపవలసినటువంటి అవసరం ఏంటి, అందులో తనకేంటి లాభం అంటే ఖచ్చితంగా ఇది రాజకీయ పరమైనటువంటి ఎత్తుగడగానే మనం భావించాలి. ఏ రోజైతే షర్మిల షర్మిల గారు ఢిల్లీలో సోనియా గాంధీతో కలిశారో ఆ రోజే తను తన సోదరుడి పైన ప్రత్యక్ష యుద్ధం ప్రకటించడానికి సిద్ధపడింది అని మనం నేరుగానే చెప్పుకోవచ్చు. తనను ఎదిరించినందుకు కేసులు బరాయించి జైల్లో పెట్టినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. జగన్మోహన్ రెడ్డిని కేసులు పెట్టి వైఎస్ కుటుంబాన్ని అత్యంత దారుణమైన స్థితిలో కష్టాలకు గురి చేసినటువంటి పార్టీ వైఎస్ఆర్సీపీని అనగదొక్కి లేవకుండా చేసిన ప్రయత్నాలు ప్రత్యక్షంగా కాంగ్రెస్ పార్టీ చేసింది. అలాంటి కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షురాలైనటువంటి సోనియా గాంధీ ఆ రోజు జగన్మోహన్ రెడ్డిని ఏ స్థాయిలో హింసించిందో, ఏ స్థాయిలో కష్టపెట్టిందో రాష్ట్ర ప్రజలంతా చూశారు. రాష్ట్ర ప్రజలంతా గుర్తు కూడా ఇప్పటికీ గుర్తు పెట్టుకునే ఉన్నారు. అయితే అంతగా ఇబ్బంది పెట్టినటువంటి ఆమె కుటుంబాన్ని కానీ, సోనియా గాంధీని కానీ, రాహుల్ గాంధీని కానీ, ప్రియాంక గాంధీని కానీ షర్మిల ఏ రోజైతే కలిసిందో, షర్మిలమ్మ గారు ఆ రోజే జగన్మోహన్ రెడ్డికి తాను పోటీగా మారబోతున్నాను అని చెప్పకనే చెప్పడం జరిగింది. అయితే అందరూ అనుకున్నారు ఆమె తెలంగాణలోనే రాజకీయం చేస్తుంది కదా, జగన్మోహన్ రెడ్డి గారు తెలంగాణ రాజకీయాల్లో వేలు పెట్టరు, సో తద్వారా తను ఏమీ అన్నకు హాని చేయదేమో అని అనుకున్నారు. కానీ ఇప్పుడు ఈ చంద్రబాబు నాయుడు గిఫ్ట్స్ మరికొంత విశ్వసనీయ సమాచారం ప్రకారం తెలిసింది ఏంటంటే, కుదిరితే ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పగ్గాలు తను స్వీకరించబోతుందని, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ ఆల్ ఇండియన్ కాంగ్రెస్ ని తను లీడ్ చేసి ప్రత్యక్షంగా జగన్మోహన్ రెడ్డితో యుద్ధానికి సిద్ధమవబోతుందనేటటువంటి సంకేతాలు మనకు తెలిసాయి. అయితే రాజకీయ పరంగా తనకున్నటువంటి రాజకీయ స్వాతంత్రాన్ని ఎవరు ఆపేదానికి సరిపోరు. భారత రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుల్లో భాగంగా తను ఏ పార్టీ నుంచైనా ఎక్కడి నుంచైనా పోటీ చేసే హక్కు ఈ రాజ్యాంగం కల్పించింది. అయితే వారి కుటుంబాన్ని ఇంతగా ఇబ్బంది పెట్టిన ఈ రెండు పార్టీలతో తను జత కట్టడం సరైన విధానమా అంటే ఆమె వరకు సరైన విధానమే కావచ్చేమో. నా నేనెందుకు నాయకురాలు కాకూడదు, నేనెందుకు పదవులు అనుభవించకూడదు, నేనెందుకు రాజ్యాంగ పదవుల్లో ఉండకూడదు అనేటటువంటి ప్రశ్న తన మనసులోకి వచ్చినప్పుడు తను ఎందుకు ఆపుకోవాలి అనే ఆలోచన ఆమెకి ఆమె వేసుకుంటే తను కూడా పోటీకి సిద్ధమనేటటువంటి సంకేతాలే ఈరోజు ఇస్తుంది. అయితే ఉన్న పరిస్థితుల్లో ప్రస్తుతం తను పోటీకి దిగుత దిగడం అంటే తన అన్నతో ప్రత్యక్ష యుద్ధానికి సిద్ధమైనట్లే కదా అని మనం భావించాలి. ఏది ఏమైనప్పటికీ తన రాజకీయ ప్రస్థానం తన ఇష్టం కాబట్టి, తనకి ఒక సరైన వేదిక అవసరం కాబట్టి తాను కాంగ్రెస్తో జతకట్టబోతుందని, ఆ కాంగ్రెస్తో జతకట్టే విధానంలో తెలుగుదేశం ఇంకా మిగిలిన రాజకీయ పార్టీల సహాయ సహకారాలు తీసుకోవడానికి తను సిద్ధమవుతున్నట్టుగా ఈ క్రిస్మస్ గిఫ్ట్ మనందరికీ తెలియజేస్తుంది. ఓవరాల్గా రాబో కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే తలచారో, కేవలం నేను చంద్రబాబు నాయుడుతోనే యుద్ధం చేయాలి రాబో ఎలక్షన్లో అని తన ఏదైతే ఇన్నాళ్ళు అనుకున్నాడో, తన సొంత ఇంటి వారితో కూడా యుద్ధం చేసే అవకాశాలు దగ్గరలో కనపడిపోతున్నాయి. రాజకీయం అంటేనే పోరాటాలు, రాజకీయ పరమైనటువంటి విమర్శలు, వీటన్నిటికీ అవకాశం ఉన్నందున తను మరొక కొత్త రాజకీయ వ్యూహంతో బయటకు వస్తాడని, షర్మిల గారి రాజకీయ వ్యూహాలను, చంద్రబాబు నాయుడు గారి రాజకీయ వ్యూహాలను ఎలా ఎదుర్కొనబోతాడో మనకు కొద్ది రోజులు వేచి చూడాల్సిన ఉంది. మరి కొద్ది కాలంలో మనకు ఈ రహస్యాలన్నిటికీ తెరలు వీడిపోతాయని, షర్మిల గారు నిజంగా కాంగ్రెస్లో జాయిన్ అయ్యి ఆంధ్రప్రదేశ్ నుంచి జగన్మోహన్ రెడ్డితో పోటీ పడబోతుందా లేదా అనేది స్పష్టమైనటువంటి సంకేతాలు తొందరలో మనందరికీ వస్తాయని ఆశిద్దాం. Thank you.